కాసేపట్లో రాజ్ భవన్ కు అచ్చెన్నాయుడు, పవన్, పురంధేశ్వరి వెళ్ళబోతున్నారు. ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాల్సిందిగా గవర్నర్ను కోరనున్నారు కూటమి పక్ష నేతలు. కూటమి తరపున సభానాయకుడిగా చంద్రబాబు ఏకగ్రీవ ఎన్నికకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని గవర్నర్కి ఇవ్వబోతున్నారు. ఆ మద్దతు లేఖను గవర్నర్కు అందించి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి హాజరు అయ్యేలాగా అలాగే ఆహ్వానించాల్సిందిగా కోరనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు,
ఎన్డీఏ శాసనసభ పక్ష నేతగా చంద్రబాబును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ముందుగా వేరువేరుగా మూడు పార్టీలు, కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలకు సంబంధించి మూడు పార్టీల నేతలు కూడా టీడీపీకి సంబంధించి టీడీఎల్పీ నేతగా చంద్రబాబును ఎన్నుకున్నారు. ఆ తర్వాత జనసేన ముందుగానే జనసేన కార్యాలయంలో జనసేన పార్టీ తరపున శాసనసభ పక్ష నేతగా పవన్ కళ్యాణ్ ఎన్నుకున్నారు. బీజేపీకి సంబంధించి ఎల్పీ లీడర్ని ఎన్నుకోవాల్సి ఉంది. అయితే మూడు పార్టీలకు సంబంధించి కూటమి తరపున శాసనసభ నాయకుడిగా చంద్రబాబును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అయితే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి మూడు పార్టీలకు చెందినటువంటి ఎమ్మెల్యేల లేఖతో గవర్నర్ రాజ్భవన్ కార్యాలయానికి ఆయా పార్టీల ముఖ్య నేతలు బయలుదేరి వెళ్లారు. ప్రస్తుతం ఏ కన్వెన్షన్ నుంచి ఎన్డీఏ ఎమ్మెల్యేల మీటింగ్ జరిగిన దగ్గర నుంచి టీడీపీ తరపున టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, అలాగే బీజేపీ తరపున B J P A P chief Purandeswari, Janasena నుంచి పవన్ కళ్యాణ్, ఈ ముగ్గురు నాయకులు కూడా బయలుదేరి ఏ కన్వెన్షన్ నుంచి రాజ్భవన్కి వెళ్లారు. రాజ్భవన్లో గవర్నర్తో భేటీ కాబోతున్నారు. గవర్నర్ని కలిసి ఈ ఎమ్మెల్యేల మద్దతుతో కూడినటువంటి లేఖను గవర్నర్కు అందజేసి చంద్రబాబును ప్రభుత్వం ఏర్పాటుకు ఆహ్వానించాల్సిందిగా కూడా ఈ మూడు పార్టీల నేతలు కూడా కోరనున్నారు. ఆ తర్వాత ఈ మూడు పార్టీల నేతలు ఇచ్చినటువంటి లేఖ ఆధారంగా గవర్నర్ కూడా చంద్రబాబును పార్టీ ప్రభుత్వ ఏర్పాటుకు చంద్రబాబును ఆహ్వానిస్తారు. ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించడం అంటే సీఎంగా ముందుండి నడిపించాలంటూ కూడా గవర్నర్ కార్యాలయం నుంచి చంద్రబాబుకు ఒక సమాచారం కూడా పంపిస్తారు. సో ఇది రెగ్యులర్గా జరిగేటటువంటి ప్రాసెస్. ఆ తర్వాత గవర్నర్ కార్యాలయం నుంచి ప్రభుత్వ ఏర్పాటుకు సమాచారం అందగానే అధికారికంగా సీఎంగా ప్రకటించినట్లుగా కూడా అవుతుంది. సో రేపు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు. దానికి సంబంధించి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పాలన ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి కూడా చంద్రబాబు సుదీర్ఘంగా ఎమ్మెల్యేల సమావేశంలో మాట్లాడారు. పవన్ కళ్యాణ్తో పాటుగా చంద్రబాబు కూడా మాట్లాడారు. ఈ పాలనలో చంద్రబాబు తెలుగు ఎన్డీఏ పాలనలో కక్ష రాజకీయాలు ఉండవు, కానీ గత ప్రభుత్వ హయాంలో తప్పులు చేసినటువంటి వారందరినీ కూడా చట్ట ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్తూనే రాజధాని అమరావతి అనే విషయాన్ని మరోసారి స్పష్టం చేశారు. ఎన్నికలకు ముందు రాజధాని ఖచ్చితంగా అమరావతి ఉంటుంది అని పదే పదే చెప్పుకొచ్చినప్పటికీ కూడా సీఎం కాబోతున్నటువంటి తరుణంలో మరోసారి మన రాజధాని అమరావతి అని చెప్పి చంద్రబాబు మరోసారి ఎమ్మెల్యేల ఎమ్మెల్యేలు ఉద్దేశించి మాట్లాడుతూ కూడా ఆయన అమరావతి మీద స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. ఇదే సమయంలో గతంలో కర్నూలును న్యాయ రాజధానిగా ప్రకటించినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదంటూనే కర్నూలుని ఎలా అభివృద్ధి చేస్తాము, విశాఖను ఎలా అభివృద్ధి చేస్తామనే అన్ని అంశాలు కూడా చెప్పారు. ప్రస్తుతం అయితే ఆ సమావేశం ముగిసిన తర్వాత ఎన్డీఏ తరపున అచ్చెన్నాయుడు, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు నేతలు కూడా రాజ్భవన్కు బయలుదేరి వెళ్లారు. గవర్నర్కు లేఖ ఇస్తారు. ఆ తర్వాత గవర్నర్ కార్యాలయం నుంచి చంద్రబాబు ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించినటువంటి సమాచారం కూడా వస్తుంది. దాన్ని బేస్ చేసుకుని రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం కూడా చేయనున్నారు.
రైట్.